ఓం మాణిక్య వీణాముపలాలయంతేం మదాలసాం మంజుల వాగ్విలాసాం మహేంద్ర నీలద్యుతి కోమలాంగీం మాతంగ కన్యాం మనసా స్మరామి. ఓం శ్రీ విజయవాడ కనకదుర్గాదేవ్యై నమః. శ్రీ దుర్గామల్లేశ్వరాభ్యాం నమః. మనకి ఈ 2026 సంవత్సరంలో జనవరి ఫిబ్రవరి నెలల్లో మనకి పంచగ్రహ కూటమి ఏర్పడబోతోంది. అసలు పంచగ్రహ కూటమి ఏర్పడడం వల్ల ఏం జరుగుతుంది అంటే మనకి ఖగోళంలో అదొక జరిగేటటువంటి ఒక వింత అన్నమాట. అయితే జనవరి 14 తర్వాత 2026 సంవత్సరంలో మనకి రవి మకర రాశిలోకి వస్తున్నాడు కాబట్టి మకర సంక్రమణము జరగబోతోంది. దక్షిణాయన కాలము మనకి పూర్తయ్యి ఉత్తరాయణ కాలంలోకి మనం ఈ రోజు నుంచి మనం ప్రవేశం అవుతాం. మరి దీనివల్ల సన్ నార్థన్ హెమిస్ఫియర్లోకి రావడం ద్వారా కొంత పుణ్యకాలంగా మనం దాన్ని తీసుకుంటాం. కొంత పరిణామాలు, శుభమైనటువంటి పరిణామాలు జరుగుతాయి అన్నమాట. ఇప్పుడు రవి, కుజ, బుధ, శుక్ర, ఆ తర్వాత ఈ నాలుగు గ్రహాలు కూడా మనకి మకర రాశిలోకి స్లోగా ఫిబ్రవరి జనవరి ఎండింగ్ కల్లా వచ్చేస్తాయి. ఇప్పుడు బుధ శుక్రులు, కుజ రవులు, ఆ తర్వాత ఈ యొక్క నాలుగు గ్రహాలతో పాటు మనకి చంద్రుడు కూడా మనకి ఈ జనవరి నెలంతా కూడా కలవడం ద్వారా పంచగ్రహ కూటమి ఏర్పడబోతోంది. దీంతో ఈ 5 ప్లానెట్స్ మధ్య బ్యాటిల్ జరగబోతోంది, అంటే యుద్ధం జరుగుద్ది. ఎప్పుడైనా సరే చూడండి, ఒక వ్యక్తి ఒంటరిగా ఉన్నప్పుడు ఒకళ్ళే నిర్ణయం తీసుకుంటాడు, అది మంచో చెడో అటో ఇటో అయిపోతుంది. ఇద్దరు చేరినప్పుడు షేరింగ్ ఆఫ్ the opinions, ఇద్దరు ఆలోచిస్తారు, ఇలా చేస్తే మంచిది, ఇది మంచి అంటే ఇది కాదు అని డిఫరెన్స్ ఆఫ్ ఒపీనియన్స్ వస్తాయి. But still then it's okay, ఇద్దరు రెండు వరకు. అదే భార్యాభర్తల మధ్య అనుకుందాం, భార్యాభర్తలు భర్త కావాలనుకుంటే ఏదో ఒకటి చేయాలనుకుంటే చేసి పడేస్తాడు. అలా ఇద్దరు వచ్చినప్పుడే సమస్య అంటే ముగ్గురు వచ్చినప్పుడు ఇంకా too many cook spoil the bath. చాలా మంది ఎక్కువ మంది వంట దగ్గర చేరితే వంట పాడైపోతుంది. ఒకళ్ళు ఉప్పు ఎక్కువ వేయమంటారు, ఒకళ్ళు తక్కువ అంటారు, కారం ఎక్కువ వేయమంటారు, ఈ రకంగా అనమాట. సో ఈ 5 ప్లానెట్స్ కూడా పంచగ్రహ కూటమిలో నేను హెల్ప్ చేస్తానంటే వీళ్ళు ముందుకు వస్తూ ఉంటారు. ఇప్పుడు రవి కుజుల కాంబినేషన్ మంచిదే, మరి రవి శుక్రుల కాంబినేషన్ మంచిది కాదుగా, శత్రుగ్రహాలు. అలాగే బుధ కుజుల గ్రహాలు పడవు. ఈ రకంగా మనం చూసుకున్నప్పుడు మనకి ఖగోళ శాస్త్రంలో జరిగేటటువంటి వింతల కంటే కూడా మనకి ఈ యొక్క వ్యక్తిగత జీవితం మీద ఏ రకంగా ఇవి వీటి యొక్క ఎఫెక్ట్ అనేటటువంటిది ప్రజలకు అవసరం.
మనకి భూకంపాలు వస్తాయి, అగ్ని ప్రమాదాలు జరుగుతాయి, బస్సు ప్రమాదాలు జరుగుతాయి, ట్రైన్ల ప్రమాదాలు జరుగుతాయి, ఫ్లైట్స్ క్రాష్ అవుతాయి, అలాగే అర్త్క్వేక్స్, భూకంపాలు ఇవన్నీ కూడా, వాల్కనోస్ పేలడము, అలాగే ఈ యొక్క season north and south poles కొంచెం అడ్జస్ట్మెంట్ అలైన్మెంట్ తప్పడం వల్ల అనే మంచు గాలులు ఎక్కువగా రావడము, వర్షాలు ఇవన్నీ కూడా ఎండలు ఎక్కువగా రావడము, ఇలాంటివన్నీ కూడా ప్రకృతిలో జరిగేటటువంటి మార్పులు అన్నమాట. ఇక వ్యక్తిగత జాతకాలలో మనకి ఉద్యోగాల లే ఆఫ్లో సాఫ్ట్వేర్ ఇంజనీర్లు అందరూ కూడా యుఎస్లో ఉన్నటువంటి వాళ్ళు, ఇండియాలో ఉన్నటువంటి వాళ్ళు, మరి వీళ్ళందరికీ ఉద్యోగాలు చాలా మంది కోల్పోయారు. మళ్ళీ తిరిగి ఉద్యోగాలు రావాలి. చాలా సంవత్సరాల నుంచి, చాలా నెలల నుంచి కూడా ఉద్యోగం లే ఆఫ్లో ఉండిపోయిన వాళ్ళు చాలా మంది ఉన్నారు చాలా నెలల నుంచి. మరి ఎళ్ళు అక్కడ ఈఎంఐలు కట్టుకోవాలి వీళ్ళంతా కూడా. అసలు ఉద్యోగం వస్తుందో రాదో కూడా తెలియదు. మరి అలాగే రెసెషన్ పీరియడ్లో తీసేసిన వాళ్ళు ఉన్నారు. అలాగే భార్యాభర్తల మధ్య గొడవలు, అయితే అబద్ధాలు చెప్పి మ్యాట్రిమోనియల్స్ మీద ఆధారపడడం వల్ల నువ్వు అబద్ధాలు చెప్పి నన్ను పెళ్లి చేసుకున్నావు అని చెప్పి వీళ్ళంతా కూడా ఆడవాళ్ళు మగవాళ్ళు ఒకళ్ళొకళ్ళు ఇగ్గోలకు వెళ్ళి వీళ్ళు చెడగొట్టుకోవడం సంసారాలు, పుట్టిళ్ళకు వెళ్ళి మళ్ళీ ఇంకా తిరిగి రాకపోవడాలు, ఆర్థిక స్వేచ్ఛ స్త్రీలకు ఎప్పుడైతే వచ్చేసిందో మగవాళ్ళకు కూడా వీళ్ళందరూ కూడా మనం ఈ కాపురాలకు పెద్ద ఇంపార్టెన్స్ అనేటటువంటిది ఇవ్వడం లేదు. అలాగే సంతానం పుట్టినటువంటి వాళ్ళకి అనారోగ్యాలు, వీళ్ళకి చదువుల కోసం వీళ్ళని పెంచడం కోసం అధిక వ్యయాలు, బంధువులు, నరఘోషలు, ప్రమోషన్స్ రావడాలు, ఇలాంటి విషయాలన్నీ కూడా మనం కూలంకుషంగా మనం ఈ యొక్క పంచగ్రహ కూటమి వల్ల ద్వాదశ రాశుల వారికి ఎలా జరగబోతుందో చూద్దాం. అయితే ఇదంతా కూడా నాసా లైవ్ రిపోర్ట్స్ని బట్టి మోడర్న్ సైన్స్ని, ఏన్షియంట్ ప్రాచీన ఋషి శాస్త్రాన్ని రెండింటిని బ్లెండ్ చేస్తూ మిళితం చేస్తూ జ్యోతిష విశ్లేషణ నేను చేస్తూ ఉంటాను. కాబట్టి ప్రొఫెసర్ డాక్టర్ ముల్లపూడి సత్యనారాయణమూర్తిని నేను. అందువలన మనకి ఈ యొక్క ఈ నాన్ ప్రాఫిటబుల్ నాన్ కమర్షియల్ బేసిస్తో మనకి జాతకాలు అనేటటువంటివి మేము చెప్పడం జరుగుతుంది. ఇది కంపల్సరీ. జ్యోతిష శాస్త్రాన్ని, కళల్ని కూడా అందరూ కూడా మనము ఎక్స్పెన్స్, ఇప్పుడు 1,00,000 రూపాయలు మీరు ఒక రుద్రాక్ష మాల, రుద్రాక్ష పూస ఒకటి 1,00,000 రూపాయలు ఈ ఉంగరం అంటే దాన్ని చాలా జాగ్రత్తగా దాచుకుంటారు. అదే 100 రూపాయలే అన్నప్పుడు కేర్లెస్గా, 10 రూపాయలే అన్నప్పుడు కేర్లెస్గా ఉంగరాన్ని ఎక్కడ పడితే అక్కడ పడేస్తారు. కాబట్టి ఈ తప్పు అనేటటువంటి మన దృష్టిలో ఉంటుంది. సో కాబట్టి నాసా లైవ్ రిపోర్ట్స్ని బట్టి మరి మనం చెప్పేటటువంటిది అత్యంత ఖరీదైనటువంటి జ్యోతిషము అయినప్పటికీ కూడా మనము ప్రతి ఒక్కరికి కూడా జాతకాలు తెలుసుకోవాలనేటటువంటి ఆకాంక్ష ఉంటుంది. అందువలన అందరికీ తెలియాలనేటటువంటి ఉద్దేశంతో మేము ఈ వెసులుబాట్లను కలిగిస్తున్నాం.
అలాగే ఈ యొక్క ఆనంద మార్గ ఆశ్రమంకి రిప్రజెంటేటివ్ గురువుని నేను. 200 దేశాలలో ఉన్నటువంటి 600 బ్రాంచీలు, అలాగే ఇండియాలో ఉన్నటువంటి 300 బ్రాంచీలకి మేము అనాథ పిల్లల్ని, తర్వాత ఆశ్రమాల్లో ఆధ్యాత్మిక జ్ఞానాన్ని ప్రభాత్ రంజన్ సర్కార్ గురుదేవుల యొక్క ఆయన ఆశయాల్ని మేము స్కూళ్ళల్లో కొన్ని వేల మంది విద్యార్థులను చదివిస్తున్నాం. కాబట్టి ఈ స్టాండర్డ్నెస్ని మెయింటైన్ చేస్తూ చూసుకుంటూ ఏదో కేవలంగా ఇండివిజువల్గా ఏదో జ్యోతిష్కం చెప్తున్నారు కదా మనం ఏదో తెలుసుకుందాం అన్నట్టు ధోరణితో కాకుండా, నేను ఒక ప్రొఫెసర్గా నా స్టూడెంట్స్ కోసం నేను చెప్పేటటువంటి ఈ విశ్లేషణలు మా బాగా చదువుకున్నటువంటి వాళ్ళు నా దేశవ్యాప్తంగా, విదేశాల్లో, ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి నా స్టూడెంట్స్ కోసం ఇది మేము చేస్తున్నాం ఈ వీడియోని. కాబట్టి 12 రాశుల వారికి కూడా మిగతా వాళ్ళు కావాలి అనుకున్న వాళ్ళు కేవలము వెరీ సీరియస్గా ఉన్నటువంటి వాళ్ళు మాత్రమే అపాయింట్మెంట్ తీసుకోవాలి. అమెరికన్ హెడ్ క్వార్టర్స్గా మేము చేస్తున్నటువంటి ఈ యొక్క వెసులుబాటు జాగ్రత్తగా చూసుకొని అన్నెసరీ పీపుల్ ఎవ్వరు కూడా don't touch, don't call. తర్వాత ఈ ద్వాదశ రాశుల వారికి అందరికీ కూడా మనకి ఒక్కొక్క రాశి వారికి మనకి ఏ విధంగా ఈ పంచగ్రహ కూటమి వల్ల ఫలితాలు ఉంటాయి అనేది ఒక్కొక్క రాశి వారికి తెలుసుకుందాం. ధనుస్సు రాశి. ఈ ధనుస్సు రాశి వారికి అందరికీ కూడా అధిక ధనాదాయం కోసం చూస్తూ ఉంటారు. ఈ పంచగ్రహ కూటమి వలన ఆదాయాలు బాగా పెరుగుతాయి, కొత్త కొత్త పరిచయాలు పెరుగుతాయి, సినిమా యాక్టర్లు పరిచయం అవుతారు, ఆధ్యాత్మిక గురువులు పరిచయం అవుతుంటారు, గొప్ప గొప్ప స్థానాల్లో ఉద్యోగాలు వస్తాయి. మేము వ్యాపారాలు చేస్తున్నామండి, వ్యాపారాలు సరిగ్గా అమ్ముడవట్లేదండి అనేటటువంటి బాధపడేటటువంటి వాళ్ళందరికీ కూడా కాస్త రిలీఫ్ అనేటటువంటి దొరుకుతుంది. అర్ధాష్టమంలో ఉన్నటువంటి శని గ్రహం వక్రించి ఉండడం వల్ల మీనరాశిలో మీకు కుటుంబంలో కొంత తీవ్రత అనేటటువంటిది ఉంటుంది, మనశ్శాంతి లోపం అనేటటువంటిది ఉంటుంది. అదేవిధంగా ఈ రాశి వారికి అందరికి కూడా పంచగ్రహ కూటమిలో మరి ధనం ఇతమిత్తంగా రావడము ఇవన్నీ కూడా జరుగుతాయి. ఖర్చులు కూడా చాలా అధికంగా ఖర్చులు చేయడం అనేటటువంటివి జరుగుతాయి. ప్రభుత్వ సంబంధించినటువంటి వ్యవహారాల్లో మీకు కాస్త స్లో రేట్ అయినప్పటికీ కూడా సక్సెస్ అనేటటువంటిది రావడం జరుగుతుంది. ఇకపోతే మీకు గవర్నమెంట్ నుంచి సబ్సిడీలు అనేకమైనటువంటివి మీకు వస్తాయి. ఈ యొక్క ప్రభుత్వం నుంచి ఇరిగేషన్ ఇలాంటి డిపార్ట్మెంట్స్లో కన్స్ట్రక్షన్స్ ఇలా బిల్స్ ఇవన్నీ చేస్తే ఆ బిల్స్ ఇంకా మనకు పాస్ అవ్వలేదు. మరి ఈ నెలలో ఈ యొక్క పంచగ్రహ కూటమి వలన ఆ బిల్స్ అనేటటువంటివి ఇంకా మీకు రావు. లే ఆఫుల్లో ఉద్యోగాలు కోల్పోయినటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో అటువంటి వాళ్ళకి ఉద్యోగాలు ఇంకా అప్పుడే రావు. ఇప్పుడు ఫారెన్ వెళ్ళాలనుకునేటటువంటి విద్యార్థులు వీళ్ళకి ఈ వెళ్ళడం అనేటటువంటివి జరుగుతాయి. అధిక ఖర్చుతో ముందుకు వెళ్ళడం జరుగుతుంది. ఇక షుగర్, డయాబెటీస్ వ్యాధులు అనేటటువంటి మీకు రావడానికి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఆరోగ్యం పట్ల కొంచెం శ్రద్ధ అనేటటువంటిది తీసుకోవడం జరుగుతుంది. ఇకపోతే ఈ రాశి వారంతా కూడా దూరపు ప్రయాణాలు చేస్తారు. కోడి పందాలు, మరి కార్ రేసులు, హార్స్ రేసులు ఇలాంటివన్నీ కూడా ఆడతారు. కాబట్టి ఇలాంటి బెట్టింగ్స్ అన్ని కూడా వద్దన్నప్పటికీ కూడా మీరు ఆడటం జరుగుతుంది. ఇక మలేషియా, హాంకాంగ్, థాయిలాండ్ ఇలాంటి ఊర్లకు వెళ్ళి మరి థాయ్ మసాజులు చేసుకోవడం, ఇలా ఎంజాయ్మెంట్తో క్యాసినోస్, గోవాకు పోయి క్యాసినోస్ ఆడుకోవడము, ఇలాంటివన్నీ కూడా ఈ యొక్క పంచగ్రహ కూటమి వలన ఈ యొక్క ధనుసు రాశి వాళ్ళు చేసుకోవడం జరుగుతుంది. వివాహాలు అప్పుడే కావు, సంతానం లేనటువంటి వాళ్ళకి సంతానం కలుగుతుంది. ఆస్తులు కొనుగోలు కొంటారు. మీ పేరు మీద ఆస్తులను ట్రాన్స్ఫర్ చేసుకోవడము మీ తల్లిదండ్రుల దగ్గర నుంచి ఇలాంటివన్నీ కూడా జరుగుతాయి. అన్నదమ్ముల మధ్య కాస్త మనస్పర్ధలు రావడానికి అవకాశాలు ఉన్నాయి. తల్లిదండ్రులు ముసలి వాళ్ళు అయినప్పటికీ కూడా వాళ్ళు కష్టపడి వాళ్ళ కొత్త వ్యాపారాలు మేము చేసుకుంటాం అనుకుంటూ వ్యాపారాలు పెట్టుకునేటటువంటి అవకాశాలు ఉన్నాయి. మీరు కూడా మరి మేము గుళ్ళు కట్టాం, గోపురాలు కట్టాం అంటూ అక్కడ జాతరలు చేయాలంటూ బంధువుల ఇళ్ళకి, మీ నేటివ్ ప్లేసులకి మీరు వెళ్ళడం జరుగుతుంది. అక్కడ ఏమాత్రం కూడా యానిమల్ సాక్రిఫైస్, బర్డ్ సాక్రిఫైస్, పశుబళ్ళు ఇలాంటి ఎట్టి పరిస్థితుల్లో కూడా చేయకూడదు. అలా చేసినట్లయితే మీ ఎదుగుదల ఆగిపోతుంది. కాబట్టి శుభ్రంగా మీరు ఈ పండగ ఈ సెలవుల్లో జీడిపప్పు కర్రీ వేసుకుని తినండి. నో మాంసం, నో ఫిష్, తర్వాత నో మందు. ఈ రకమైనటువంటి పాలసీలతో ధనుసు రాశి వారి కనుక ఈ పంచగ్రహ కూటమి సమయంలో కనుక వెళ్ళినట్లయితే బ్రహ్మాండంగా ఉంటుంది. ఇక పరిహారాల దగ్గరికి వచ్చేసరికి శని జపం చేసుకోండి, శని స్తోత్రాలు చదవండి, శనికి కిలోంపావు నల్ల నువ్వుల్ని నల్లని వస్త్రాలను ఇచ్చి పేద బ్రాహ్మణులకి శనివారం నాడు ఉదయం 8 గంటలకి దానం చేసుకోండి. దశ మహావిద్యల్లో ఒకటైనటువంటి మహాకాళి అమ్మవారి యొక్క హోమాన్ని మీ ఇళ్లలో జరిపించుకోండి. మంత్ర అనుష్ఠానం జపాన్ని చేసుకోండి. బ్రహ్మాండంగా ఉంటుంది. శుభమస్తు.